Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. ఈరోజు మా మమ్మీ అయితే మాకు సర్ప్రైజ్ ఇచ్చేసింది వెజిటేబుల్ బిర్యానీ చేసేసి. అయితే ఈ రోజు రెసిపీ ఏంటంటే meal maker curry అనమాట. ఈ వెజిటేబుల్ pulao ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. అయితే మా మమ్మీ చేసే ఈ meal maker curry అంటే మా ఇంట్లో అందరికంటే మా తమ్ముడికి చాలా ఇష్టము. చిన్న లాలీపాప్స్ కర్రీ అని చెప్పి అంటూ ఉంటాడు. మమ్మీ లాలీపాప్ కర్రీ చేసావా అని అడుగుతూ ఉంటాడు మా మమ్మీని ఎప్పుడు. అయితే ఈరోజు వర్షం పడుతుంది బాగా. నాకు అసలు తెలీదు వెజిటేబుల్ బిర్యానీ మా మమ్మీ చేస్తుందని, సర్ప్రైజ్ ఇచ్చేసింది. అయితే దీంట్లోకి meal maker curry అయితే పర్ఫెక్ట్ గా ఉంటుందని. అయితే మా ఇంట్లో అందరికీ జలుబు చేసింది గైస్. సో మా మమ్మీ ఈరోజు రొటీన్ గా చేసే కర్రీలా కాకుండా కొద్దిగా మసాలాతో అండ్ టొమాటోస్ కొంచెం తక్కువగా వేసుకుంటున్నాం అనమాట. ఒక టమాటోనే తీసుకున్నాము. క్యాప్సికమ్ ఎక్కువ వాడుతున్నాము, ఒక 2 క్యాప్సికమ్ తీసుకున్నాం పెద్దవి, బెల్ పెప్పర్ అంటారు కదా. అండ్ నెక్స్ట్ అయితే మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఈ మిల్ మేకర్ ని హాట్ వాటర్ లో ఒక 5 మినిట్స్ నానబెట్టేసి పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనం డైరెక్ట్ గా నానబెట్టేసేసి వాడకూడదు అనమాట, ఇలా పిండేసుకొని వాడాలి. అయితే ప్రాసెస్ లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని లవంగా చెక్క వేసుకున్నాం. ఈ రెండు మాత్రమే వేయండి, ఇంకే స్పైసెస్ వేయొద్దు. అయితే నెక్స్ట్ ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అవుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ గా నూరేసి పెట్టుకున్నది అప్పటికప్పుడు వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది గైస్. సో ఇది కూడా పచ్చివాసన పోయేలాగా బాగా టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మా మమ్మీ meal maker curry ఎప్పుడు చేసినా నాకు కొత్తగానే అనిపిస్తుంది గైస్. ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. రొటీన్ గా రైస్ లోకి అనుకోండి వేరేలాగా చేస్తుంది, టొమాటోస్ ఎక్కువ వేసి. ఇలా బిర్యానీస్ లోకి పులావ్లోకి వెరైటీగా అనిపిస్తుంది అనమాట. ఏంటి సీక్రెట్ అంటే క్యాప్సికమ్ అనమాట. క్యాప్సికమ్ ఎక్కువ వేసుకుంటాము, సో అలాగా ఆ టేస్ట్ వచ్చేస్తుంది, మసాలా టేస్ట్. అయితే ఇప్పుడు టొమాటోస్ కూడా చక్కగా వేసేసుకొని ఇవి కూడా మెత్తగా మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి క్యాప్సికమ్ మాత్రం కొంచెం ఎక్కువే తీసుకున్నాము, ఇంత కనిపిస్తుంది కదా, తర్వాత చూడండి మీరు కొద్దిగా అయిపోతుంది అనమాట కుక్ అయిన తర్వాత. సో ఈ టొమాటోస్ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే మనం క్యాప్సికమ్ వేసేసుకొని దీన్ని కూడా కుక్ చేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ ఎక్కువసేపు కుక్ అవ్వదు గైస్, ఇది కూడా చాలా తొందరగా మగ్గిపోతుంది, ఒక 5 నిమిషాలు సరిపోతుంది అనమాట. వీటిని కూడా చక్కగా 1-2 సార్లు కలిపేసుకొని ఇది కూడా మెత్తగా మగ్గిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీని ఈ ప్రాసెస్ లో ఒక్కసారి ట్రై చేయండి guys. Meal maker high protein అనమాట, చక్కగా మంచి ప్రోటీన్ అందుతుంది రోజుకు సరిపడా. అయితే ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని మగ్గించేసుకోండి. నెక్స్ట్ మూత తీసేసిన తర్వాత మనము దీంట్లో స్పైసెస్ వేస్తున్నాం. కారం వేస్తున్నాం ఒక 2 టేబుల్ స్పూన్లు, కొద్దిగా పసుపు అండ్ కల్లుప్పు వేస్తున్నాము. మీరు కల్లుప్పు ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అయితే వీటన్నిటిని చక్కగా ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
సో ఈ మసాలాలన్నీ చక్కగా కుక్ అవ్వాలంటే మూత పెట్టేసేసేయండి. ఒక 2 మినిట్స్లో చూడండి ఇలా కనిపిస్తుందా గ్రీన్గా. ఇప్పుడు మూత పెట్టేసి కుక్ అయిన తర్వాత తొందరగా మగ్గిపోతుంది. ఒక 2 మినిట్స్ సరిపోతుంది అనమాట. చూడండి చెప్తూ చెప్తూ ఉండగానే మగ్గిపోయింది. చక్కగా ఆయిల్ ఇలా పైకి తేలే వరకు కుక్ చేసుకున్నాము. అండ్ ఈ మూమెంట్లో మనము మిల్ మేకర్ వేస్తాం అనమాట. ఇందాక నానబెట్టేసి పిండేసుకున్నాము హాట్ వాటర్లో ఈ మిల్ మేకర్. సో ఇప్పుడు వీటి అన్నింటిని కూడా వేసేసి చక్కగా కలిపేసుకొని బాగా ఫ్రై చేసుకుంటాము. ఎక్కువ అసలు టైం పట్టదు గైస్, హర్రీ బర్రీగా అయినా తొందరగా చేసేయచ్చు ఒక 5 నిమిషాల్లో. అయితే ఈ మూమెంట్లో ఇప్పుడు మనం ధనియాల పొడి వేసుకుంటున్నాము ఒక 2 టీ స్పూన్లు. ఇది కూడా ఒకసారి కలిపేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇందాక వేసుకున్న మసాలాలన్నీ ఈ మిల్ మేకర్కి బాగా పట్టాలి కాబట్టి ఒక్క 5 మినిట్స్ మళ్ళీ ఇలాగే సేమ్ మూత పెట్టేసి కుక్ చేసుకుంటాము. చూడండి గైస్ వెదర్ ఎంత చల్లగా ఉందో, అసలు వర్షం ఆగకుండా పడుతుంది. మా ఊర్లో అయితే తుఫాన్ చెప్పారు, అసలు బాగా పడుతుంది అనమాట వర్షం. చూడండి కుక్ అయిపోయింది, ఆయిల్ పైకి తేలింది అంటే పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయినట్టు అనమాట. సో చూడండి ఈ meal maker curry మాత్రం పులావ్లోకి కానీ అసలు చాలా బాగుంటుంది. మాదైతే వెజిటేబుల్ బిర్యానీ ఈరోజు. ఆ వెజిటేబుల్ బిర్యానీ రెసిపీ మాత్రం ఖచ్చితంగా మన ఛానల్లో చెక్అవుట్ చేసేయండి. నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు లింక్ ఇచ్చేసాను. అయితే ఇప్పుడు ఇది కూడా కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కడిగేసి వేసేసుకుంటాం అనమాట. ఈ కొత్తిమీర మాత్రం లాస్ట్లోనే వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. పుదీనా ఉన్నా కూడా మీ దగ్గర కొంచెం వేసుకోవచ్చు. ఇలా ఈ ప్రాసెస్లో చేసుకొని మనము తిన్నామంటే అసలు హెల్త్ ఇష్యూస్ కూడా ఏముండవు. మనం దీనిలో ఎక్కువ మసాలాలు ఏం వేయలేదు, జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వరకే వేసాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. మేమైతే వారంలో 2 రోజులు ఖచ్చితంగా meal maker curry దేనిలో ఒక దానిలోకి తింటూనే ఉంటాము. ఈ రోజు అయితే వెజిటేబుల్ బిర్యానీ అనమాట. చల్ల చల్లని వాతావరణంలో ఇలా వెజిటేబుల్ పులావ్తో పాటు ఈ meal maker curry సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా అనిపించిందో మాత్రం కామెంట్స్లో చెప్పడం మర్చిపోద్దు. ఇంకేదన్నా రెసిపీస్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ రెసిపీ మాత్రం మర్చిపోకుండా ట్రై చేయండి. మన ఛానల్లో ఇంకా హెల్దీ రెసిపీస్ చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఈ రోజుకి ఇంతే గైస్, మళ్ళీ కలుద్దాం. Bye bye.